నగరంలో నూతనంగా ఏర్పాటు చేసిన కాశ్మీర్ జలకన్య ఎక్స్పో ఇరవై ఐదును విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని లాంఛనంగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. శనివారం సితారా సెంటర్ లేబర్ కాలనీ గ్రౌండ్లో కాశ్మీర్ జలకన్య రెండు వేల ఇరవై ఐదు ఎక్స్పోను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి విజయవాడ పార్లమెంట్ సభ్యులు ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, పార్టీ నేతలతో కలిసి ఎగ్జిబిషన్ను లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన కాశ్మీర్ అందాలతో పాటు జలకన్యల అద్భుత విన్యాసాలను తిలకించి ఔరా అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఎంపీ కేశినేని చిన్ని మాట్లాడుతూ సీఎం చంద్రబాబు పశ్చిమ నియోజకవర్గంలో mega drone show, ship line వంటి కార్యక్రమాలు ప్రారంభించి పశ్చిమ నియోజకవర్గానికి వెన్ను తెచ్చారని అన్నారు. అటువంటి పశ్చిమ నియోజకవర్గంలో అద్భుతమైన ఎగ్జిబిషన్లను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ ఎగ్జిబిషన్ కాశ్మీర్ సోయగాలతో పాటు గు- గృహల సౌందర్యాన్ని కళ్లకు కట్టిన విధంగా అబ్బురపరుస్తుందని పేర్కొన్నారు. స్థానిక కార్పొరేటర్ మైలవరపు రత్నకుమారి మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో ఇటువంటి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఎగ్జిబిషన్ ప్రతి ఒక్కరిని అలా అలరిస్తుందని అన్నారు. నిర్వాహకులు రాజారెడ్డి, కోటిరెడ్డి, షన్మిఖాన్, అడప ప్రభాకర్ తదితరులు మాట్లాడుతూ ఎగ్జిబిషన్లో కనివిని ఎరుగని రీతిలో సరికొత్త ప్రపంచాన్ని పరిచయం చేసే జలకన్య ఎగ్జిబిషన్ అందరికీ ఆహ్వానం పలుకుతుందన్నారు. అంతేకాకుండా జైంట్ వీల్, కొలంబోస్, టోరా టోరా, పిల్లలు ఆడుకునే ఆట పరికరాలు చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయన్నారు.
ఎగ్జిబిషన్ అయినటువంటి ఎన్నో కార్యక్రమాలు పీడబ్ల్యూడి గ్రౌండ్స్ లో చాలా బ్రహ్మాండంగా జరిగాయి. మన గౌరవ డాక్టర్ అంబేద్కర్ గారి స్మృతివనం అక్కడి నుంచి ప్రారంభించినాక మనకి స్థలాలు కరువైనవి. అటువంటి సమయంలో ఇక్కడ ఈ గ్రౌండ్ లో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొన్న కూడా మనం చూసాం, డూండి రాకేష్ విగ్రహం ఇక్కడ పెట్టడం జరిగింది. అంతేకాకుండా పలు దేవాలయాల నుంచి తీసుకొచ్చిన ఉత్సవ విగ్రహాలను కూడా ఇక్కడ జ- ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా ఈ ఇక్కడ కాశ్మీర్ జలకన్య అనే ఒక చక్కటి కాశ్మీర్ ప్రాంతంలో ఏ విధంగా వాతావరణం ఉంటుందో, కానీ వారు కాశ్మీర్ అని పెట్టారు, కానీ నేను అనేది అంటార్క్టికా, ఆర్కిటికా ఉన్న చోట ఎక్కడైతే పెంగ్విన్లు ఉన్నాయో అటువంటి వాతావరణాన్ని ఇక్కడ సృష్టించి విజయవాడ నగర వాసులకి సంక్రాంతికి కానుక ఈ ఎగ్జిబిషన్ తెచ్చినందుకు నిర్వాహకులకు ముందుగా thanks చెప్తున్నా. విజయవాడ నగర ప్రజలందరి తరఫున thanks చెప్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ చూస్తే ఫిలిప్పైన్స్ నుంచి ఆ, ఎవరైతే కళాకారులు వచ్చారో వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా నీటిలో విన్యాసాలు చేస్తా, ఇవాళ జలకన్యలు నీటిలో విన్యాసాలు చేస్తా ఇవాళ విజయవాడ ప్రజలకి డాల్ఫిన్స్ లో కానీ లేకపోతే పెంగ్విన్స్ లో కానీ ఇవాళ అంటార్క్టికా, ఆర్కిటికా కండల కండరాలలో సారీ కాంటినెంట్ లో ఎటువంటి వాతావరణం ఉంటుందో ప్రతి సంవత్సరం ఎగ్జిబిషన్లు, అంతేకాకుండా సర్కస్లు పెట్టేవాళ్ళు. కొత్తగా ఇవాళ కాశ్మీర్ జలకన్య కూడా తీసుకొచ్చారు. ఇటువంటి ఎన్నో వెరైటీ షోస్ తీసుకురావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. Thank you. Exhibition అందరూ తప్పకుండా వచ్చి ఎగ్జిబిషన్ చూడాలని విజయవాడ నగర ప్రజలను కోరుకుంటున్నాయి. ఇటువంటి ఎన్నో ఎగ్జిబిషన్లు వచ్చి విజయవాడ నగరం, ఎందుకంటే చూస్తే చాలా డెన్సిటీ ఎక్కువగా ఉన్న నగరం, ఎక్కువగా గ్రౌండ్స్ కూడా లేవు. ఇటువంటి ఎగ్జిబిషన్లు రావడం వల్ల పిల్లలే కాకుండా పెద్దలు కూడా ఒక వినోదాన్ని పంచడమే కాకుండా పిల్లలకి ఒక విజ్ఞానాన్ని ఇచ్చే విజ్ఞానాన్ని ఇచ్చే విధంగా ఈ ఎగ్జిబిషన్ ఉండబోతుంది. తప్పకుండా ఇటువంటి ఎగ్జిబిషన్లు విజయవాడలో మరిన్ని రావాలని కోరుకుంటూ మరొక్కసారి వాళ్ళ నిర్వాహకులందరికీ కూడా thanks, Vijayawada నగర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ, విజయవాడ నగర ప్రజలకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి రోజున, ఈ సంక్రాంతి పండుగ పర్వదినాన్ని మీరు అందరూ కూడా, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కోరుకుంటుంది, పండగ వాతావరణం ఉండాలి, రాష్ట్రం అంతా పండగ వాతావరణం ఉండాలని కోరుకుంటుంది. అందుకే మనం చూస్తే పల్లె పండుగ అని, అంతే కాకుండా పట్టణాల్లో రకరకాల పండుగలు చేసుకుంటా చూస్తే విజయవాడ నగరంలో మొన్న కూడా చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు డ్రోన్ షో చేశారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోనే Guinness Book of World Records లో డ్రోన్ షో ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా సీ ప్లేన్ కూడా వెస్ట్ నియోజకవర్గంలోనే జరిగింది. ఎంతో మంది కష్టపడి జీవించే వ్యక్తులు ఉన్న ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఇటువంటి ఎగ్జిబిషన్లు, ఇటువంటి షోస్ రావాలని, నియోజకవర్గ అభివృద్ధికి కూడా జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
Vijayawada పశ్చిమ నియోజకవర్గంలో నలభై నాలుగో డివిజన్లో స్టేడియం గ్రౌండ్ గ్రౌండ్లో మన పార్లమెంట్ సభ్యులైన కేశినేని చిన్ని గారి ఆధ్వర్యంలో ఈ రోజు కాశ్మీర్ జలకన్య అనే ఒక మంచి ఎగ్జిబిషన్ ఈ రోజు రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో జ- ఓపెన్ చేయడం జరిగింది. అంతేకాకుండా సంక్రాంతి కానుకగా ఈ ఎగ్జిబిషన్ ప్రారంభించి మనందరికీ ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మనకి మనకు అందించినటువంటి రామిరెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మీ మీడియా మిత్రులకు, ముందుగా మా నాగుల మీరా గారికి, ఇక్కడ వచ్చిన తోటి కార్పొరేటర్లందరికీ, మరి ముఖ్యంగా ఇక్కడ మీ విజయవాడ నగర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మా కేశినేని చిన్ని గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. Thank you అండి.
అందరికీ నమస్కారం. మా విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారి ఆకాంక్ష పాత పట్టణాన్ని కొత్త పట్టణం చేయాలనే ఒక కల ఉంది. సుజనా చౌదరి గారితో కలిసి ఈరోజు ఎగ్జిబిషన్ చూస్తుంటే గతంలో ఎప్పుడు లేని విధంగా పశ్చిమ నియోజకవర్గంలో ఇంత అద్భుతమైనటువంటి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినటువంటి వారందరికీ, దానికి సహకరించినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు చిన్ని గారికి మ- మా పశ్చిమ నియోజకవర్గం తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే ప్లేస్లో ఒక అద్భుతమైనటువంటి స్టేడియాన్ని నిర్మాణం చేయాలనేటువంటి ఆకాంక్షతో ఉన్నారు. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గం అంటే విజయవాడ నగరం మొదలైంది ఇక్కడి నుంచి, కానీ అభివృద్ధికి నోచుకోనేటువంటి నేపథ్యం. కానీ ఈ పశ్చిమ నియోజకవర్గం ఎంతో కొంత అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి పుణ్యం వల్లనే పుష్కరాలలో కానివ్వండి, ఇతరత్ర ఈ నియోజకవర్గంలో రోడ్లు కానీ, అనేక రకమైనటువంటి మౌలిక సదుపాయాలను, డ్రైన్స్ కానీ ఇవన్నీ సమకూర్చింది తెలుగుదేశం ప్రభుత్వం. అభివృద్ధికి పేటెంట్ అంటే చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం. ఇవాళ మన అదృష్టం కొద్దీ ఒక ఉత్సాహవంతమైనటువంటి, ఒక తపన కలిగినటువంటి, ఏదైతే ప్రజలు అవకాశం ఇచ్చారో ప్రజల హృదయాల్లో శాశ్వతంగా ఉండాలి. మనం ఎంపీగా ఎంతకాలం ఉంటాం అనేది కాదు, మనకు ప్రజలు ఇచ్చినటువంటి అవకాశానికి పశ్చిమ నియోజకవర్గానికి ఏదో ఒక రకంగా అభివృద్ధి చేసి ఆ అభివృద్ధిలో మనం కనపడాలన్నటువంటి తపంతో అనేకమైనటువంటి ప్రణాళికలు నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ సందర్భంగా రానున్నటువంటి ఈ నాలుగేళ్ల కాలంలో మాత్రం అవన్నీ చాలా అందమైనటువంటి తీరులో చేయాలి. ఇక్కడ పేదవాళ్ళకి మంచి హాస్పిటల్స్ కావాలి. పేదవాళ్ళు కానీ, ఉన్నవాళ్ళు కానీ, మధ్యతరగతి వాళ్ళు కానీ వాళ్ళ బిడ్డలు ఆడుకుంటానికి ఆట స్థలాలు లేనటువంటి నేపథ్యం. మన అదృష్టం కొద్దీ ఎంపీ గారు వాళ్ళ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు అయ్యారు. దానివల్ల ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా క్రికెట్ స్టేడియాలతో పాటు మినీ స్టేడియాలు, పిల్లలు ఈ రోజున ప్రైవేట్ స్కూల్స్లో కానీ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ ఆడుకునేటువంటి సదుపాయం లేనటువంటి నేపథ్యంలో చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. పిల్లలు ఆటల మీద దృష్టి పెట్టాలి. ఎప్పుడైతే ఆడుతారో వాళ్ళ మానసికంగా ఎదిగేటువంటి అవకాశం ఉందనేటువంటి ఆలోచనతో ఎంపీ గారు ఏడు నియోజక ఆ గ్రౌండ్స్ అన్ని బాగు చేయించడమే కాకుండా దానిలో ఆటలు ఆడుకుంటానికి కావాల్సినటువంటి సామగ్రిని, నెట్లు కానీ ఏమేమి అవన్నీ కూడా వారు సొంత డబ్బులతో తయారు చేపిస్తా ఉన్నారు. ఇది నిజంగా అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు అవకాశం ఇస్తే ప్రజల్ని మెప్పు పొందాలి, ప్రజల కళ్ళల్లో ఆనందం చూడాలన్నటువంటి తపంతో ఈరోజు చేస్తా ఉన్నారు. స్థానిక శాసనసభ్యులు కూడా సుజనా చౌదరి గారితో ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ మనకు ఎంతో గర్వకారణమైనటువంటి కనకదుర్గ గుడిని అద్భుతమైనటువంటి రీతిలో తీర్చిదిద్దాలని, అదేగా ప్రకృతి ఇచ్చినటువంటి భవానీ ఐర్లాండ్లో ఒక అద్భుతమైనటువంటి టూరిజం సెంటర్ని ఏర్పాటు చేయాలని అనేకమైనటువంటి ప్రణాళికలతో ఈరోజు ముందుకు వెళ్తా ఉన్నాం. తప్పకుండా రానున్న రోజుల్లో ఇలాంటిది పర్మనెంట్ ఎగ్జిబిషన్ కావాలి. ఢిల్లీలో అప్పుగర్ లాంటిది, ఎవరు ఢిల్లీ వెళ్ళినా ఎంటర్టైన్మెంట్ కోసం పిల్లల్ని తీసుకుని అక్కడికి వెళ్ళేటువంటి నేపథ్యం ఉంది. అట్లా విజయవాడ సిటీకి పర్మనెంట్ ఎగ్జిబిషన్ ఒకటి కావాలి. దాన్ని ఎంపీ గారు ఏదైతే విజయవాడ నగర ప్రజలకు ఉన్నటువంటి కళని, ఆకాంక్షని ఆచరణలో పెడతారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Permanent exhibition.
Like, subscribe and press the bell icon for new updates.